అందరికీ నమస్కారాలు. తిరుపతి మాజీ శాసనసభ్యులు, మాజీ టిటిడి బోర్డు అధ్యక్షులు శ్రీ భూమన కరుణాకరరెడ్డి గారు ఒక కొత్త డ్రామాకు తెరదీశారు ఈరోజు. ఆయన స్వయాన నాస్తికుడు. గతంలో రాడికల్ మూవ్మెంట్ ఉన్నప్పుడు వెంకటేశ్వర స్వామి గారిని కించపరిచే విధంగా మాట్లాడారు. నల్ల రాయి అని ఇంకో కొన్ని మాటలు కూడా మాట్లాడడం జరిగింది. అటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు టీటీడీ బోర్డు చైర్మన్ కూడా చేశారు. హిందూ మతం పట్ల విశ్వాసం, వెంకటేశ్వర స్వామి పట్ల భక్తి, భయం లేని వ్యక్తి శ్రీ భూమన కరుణాకరరెడ్డి గారు. కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత టీటీడీని ప్రక్షాళన చేయడం ప్రారంభించారు. ఈ ప్రక్షాళన భాగంగా జరుగుతున్నటువంటి విచారణ కార్యక్రమాల్లో భూమన కరుణాకరరెడ్డి గారి అక్రమాలన్నీ బయటపడతాయనేటువంటి ఉద్దేశంతో ఆ భయం పట్టుకుంది ఆయనకు. అందుకనే ముందుగానే బ్లాక్మెయిల్ చేసే విధంగా గోశాలలో గోవులు చనిపోయాయని చెప్పి, అది 100 ఆవులు చనిపోయాయని చెప్పి ఎక్కడెక్కడో ఫోటో తీసుకొచ్చి బయట పెట్టడం జరిగింది. దానిపైన నిన్న మా శాసనసభ్యులు మరి గోశాలకు రండి చర్చిస్తామని చెప్పి ఆహ్వానిస్తే, నిజంగా ఈయన దగ్గర ఆధారం ఉంటే ఆయన అక్కడికి వెళ్లాల్సిన అవసరం ఉంది. మేము పిలిచింది భూమన కరుణాకరరెడ్డి గారిని, అంతేగాని ఆయనతో పాటు వచ్చే అరాచక శక్తులు కాదు. ఆయన వెళ్లకుండా తనతో పాటు వందలాది మంది అరాచక శక్తులను, గూండాలను తీసుకుని గోశాలకు పోతే అక్కడ గోవులు భయపడే పరిస్థితి ఉంటుంది. అందుకోసం పోలీసులు అంతమందిని అలో చేయము, మీరు మాత్రం మీరు మీ సెక్రటరీ, వ్యక్తిగత సిబ్బంది వెళ్ళండి అని చెప్పినా కూడా దాన్ని పక్కదారి పట్టించడం కోసం ఈరోజు ఆయన నిరసన చేయడం, రోడ్ల మీద పడుకొని ఆగత్యం చేయడం అంతా కూడా మనం చూశాం. ఇది ఒక కొత్త డ్రామా. ఇవన్నీ చూస్తుంటే ఒక ఉద్దేశ ప్రకారం, పథకం ప్రకారం ఆధ్యాత్మిక నగరమైన తిరుపతిలో శాంతి భద్రతల విఘాతం కలిగించే విధంగా చేయాలన్నటువంటి ఒక దురుద్దేశంతోనే కరుణాకరరెడ్డి గారు ఈ డ్రామాలన్నీ ఆడుతున్నాడు. మరి టీటీడీలో ఆయన హయాంలో కానీ వైకాపా హయాంలో జరిగినటువంటి అక్రమాలు అన్నీ తెలుసు. గోశాలలో చనిపోయిన ఆవులను డస్ట్బిన్లు వేసిన చరిత్ర వీరిది. అక్కడ నాణ్యత లేని పశుదానాన్ని సప్లై చేశారు. అదేవిధంగా గడువు మీరిపోయినటువంటి ఔషధ వాళ్ళతో పంపిణీ చేసి వాడారు. వీటన్నిటి మూలంగా కూడా అక్కడ అప్పట్లో గోవులు కూడా చనిపోవడం జరిగింది. ఇప్పుడు అక్కడ ప్రశాంతంగా ఉంది, సంరక్షణ సక్రమంగా జరుగుతూ ఉంది. అయితే ఏదో ఒక విషయం తీసుకొని బురద జల్లాలి కూటమి ప్రభుత్వం పైన ఉద్దేశంతో గ్లోబల్ ప్రచారంలాగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా కుట్ర చేసే కార్యక్రమాన్ని కరుణాకర్ రెడ్డి గారు చేస్తున్న విషయం చెప్పక తప్పదు. ఈరోజు అక్కడ కూటమి ప్రభుత్వం అన్ని మతాలను గౌరవిస్తుంది. హిందూ మతంలోని ధార్మిక సంస్థ అయినటువంటి టీటీడీలో ఆధ్యాత్మిక కేంద్రం ఉంది. అక్కడ గోవుల పరిరక్షణ కానీ, తిరుమల పరిరక్షణకు, అదేవిధంగా మత సామరస్యానికి కట్టుబడి పనిచేస్తాం. సామాన్య భక్తులకే పెద్ద పెట్టి వేస్తూ సౌకర్యాలను మెరుగుపరుస్తూ ఉంది. ఇవన్నీ చూసిన తర్వాత కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వస్తున్నది అనే ఉద్దేశంతో ఈరోజు కరుణాకర్ రెడ్డి గారు ఒక కొత్త డ్రామాకు తెరతీసి అసత్య ప్రచారంతో కూటమి ప్రభుత్వాన్ని, అదేవిధంగా టీటీడీని అప్రతిష్ట పాలు చేయడానికి కంకణం కట్టుకుని ఈరోజు అసత్య ఆరోపణలు చేస్తూ దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నిజంగా చిత్తశుద్ధి ఉన్నటువంటి నాయకుడైతే మీరు వెళ్ళండి, వెళ్ళి వాస్తవాలు చూడండి. అంతేగాని మీతో పాటు రౌడీలు తీసుకొని, అరాచకశక్తిని తీసుకొని అక్కడికి వెళ్ళి శాంతి భద్రతకు విఘాతం కల్పిస్తుంటే మాత్రం కూటమి ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు. అదేవిధంగా హౌస్ అరెస్ట్ చేశారని చెప్పి కూడా దుష్ప్రచారం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతవరకు రాష్ట్రంలో ఎక్కడా కూడా హౌస్ అరెస్ట్ ఎవరిని కూడా చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారితో సహా ఈరోజు వైకాపా నాయకులు కానీ వైకాపా ఎమ్మెల్యేలంతా కూడా స్వేచ్ఛగా తిరుగుతున్నారు, స్వేచ్ఛగా నిరసన కార్యక్రమాలు చేసుకుంటున్నారు. అదేవిధంగా ప్రజాస్వామ్యబద్ధంగా కూడా ఈరోజు వాళ్ళు అన్ని కార్యక్రమాలు చేసుకునే అవకాశాన్ని కూటమి ప్రభుత్వం ఇచ్చిందనే విషయాన్ని కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. మీరు ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. మీ గత వైకాపా పాలనలో చేసినటువంటి అరాచకాలను, అదేవిధంగా కక్ష సాధింపు చర్యలను, వేధింపులను, అవినీతిని చూసి ప్రజలు ఈరోజు మిమ్మల్ని అధికారం దూరం చేశారు. మీ తీరు మార్చుకోకపోతే వైకాపా పార్టీ కూడా భూస్థాపితమయ్యే రోజులు వస్తాయని సందర్భంగా తెలియజేస్తుంది.